మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి కాంగ్రెస్ నాయకుల కౌంటర్. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దారాసింగ్ మాట్లాడుతూ, ఇద్దరిద్దరు అభ్యర్థులు మావాలే, రెబల్ ఉండటం వల్ల అక్కడ ప్రచారం చేయలేదు. ఆరు గ్యారంటీలను ప్రజలకు అందిస్తున్నాం. గాజీపూర్లో కావాలని రీకౌంటింగ్ చేయమని మీరు దౌర్జన్యం చేశారు. మా అభ్యర్థి 65 ఓట్లతో విజయం సాధించారు. 1600 కోట్లు ఎక్కడ ఉన్నాయి చూపించు. ఏ ఒక్క పని కాలేదు. మాట్లాడే సంస్కృతిని మంచిగా నేర్చుకోండి. నాలుగు జెడ్పీటీసీలు ఎలా గెలుస్తావు? మేము ఊరుకుంటామా? జెడ్పీటీసీను మేము కైవసం చేసుకొని చూపిస్తామని పేర్కొన్నారు.
యొక్క గ్రామ పంచాయతీ 113, 91 కాంగ్రెస్ గెలిచిందని మీరే రాసింది. మరి తాండూరు విషయానికి వస్తే 155 గ్రామ పంచాయతీలు, 155 గ్రామ పంచాయతీలో ఆరు గ్రామ పంచాయతీలు కోట్పల్లి మండలానికి వస్తుంది. మిగతా 149 గ్రామ పంచాయతీలు తాండూరు కాన్స్టిట్యున్సీ, నాలుగు మండలాలు పెద్దేముల్, యాలాల్, బషీరాబాద్, తాండూరు. ఈ మొత్తం నాలుగు మండలాల్లో 91 ప్లస్, కరెక్ట్గా 91, ఇంకా ప్లస్లు ఉన్నాం మేము. ఇంకా ఏంటంటే మా దాంట్లోనే రెబల్స్ ఇద్దరిద్దరు నిలబడి గెలిచిండ్రు. వాళ్ళు సందిగ్ధంలో ఉన్నారు. ఒకరు ఇద్దరు <clears throat> దండాపూర్ ఉన్నారు. ఇద్దరు మా వాళ్ళే నిలబడరు. మేము ప్రచారం పోలే, గెలిచిండ్రు మా వాళ్ళే. మంబాపూర్ ఉంది. నిన్న మంబాపూర్ గురించి చెప్తుండు, మరి పెద్దేముల్ గురించి చెప్తుండు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గారు డీసీసీ ఇలాకాలో ఏదో మేము పీకేసినాం, బరికేసినాం. ఏం పీకేసినారు? గెలిచిన క్యాండిడేట్ మావాడే, మా దగ్గర పోయి అవతలకి పోయి గెలిచిండు. మిగతా క్యాండిడేటే లేడు నిలవడానికి. మీ దగ్గర క్యాండిడేటే దొరకని పరిస్థితి ఉన్నది ఈరోజు. దానికి ఏదో నేను మల్లేసిన, మల్లేసిన అని మీరు దేశాలు తిరిగి వచ్చి ఈరోజు మల్లేస్తే ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉంటుంది, ప్రజలతో పాటే ఉంటుంది, ప్రజల సేవలో ఉంటుంది. ఇది ప్రజాపాలన. ఈ ప్రజాపాలన యొక్కనే గెలుపు ఈ స్థానిక సంస్థల్లో గెలిచినాం. కానీ నీకు మాట్లాడే పద్ధతి లేక ఏదో ఫ్రస్ట్రేషన్లు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావో ఎవరికి ప్రజలకు అర్థం కావట్లేదు, మరి నీ కార్యకర్తలకు అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నావో నీకే తెలియదు. వాడొచ్చి వాని దౌర్జన్యం చేసిండ్రు, వీళ్ళొచ్చి వీని దౌర్జన్యం, ఎవరు ఎవరి దౌర్జన్యం చేసిండ్రు? అరే నీకు గతి లేక, నీకు గతి లేక ఉదాహరణ చెప్తున్నా నేను. నీవు పెద్ద తండ గ్రామ పంచాయతీలో 37 ఓట్లతోటి కాంగ్రెస్ సర్పంచ్ గెలిచింది. నీ అభ్యర్థి ఏం చేసింది? నేను ఉరేసుకొని చచ్చిపోతా, నాకు సర్టిఫికేట్ ఇవ్వండి అని కౌంటింగ్ హాల్లో దాదాపు 3-4 గంటలు వెయిట్ చేసిండు. ఇది పద్ధతి, ఇది సంస్కృతి బీఆర్ఎస్. అదేవిధంగా 65 ఓట్లతోటి గాజీపూర్ గెలిస్తే అందరు వెళ్ళిపోయారు, గెలిచినామని చెప్పి క్యాండిడేట్తో సహా బయటికి వెళ్ళిపోయి గంట తర్వాత వచ్చి మాకు రీకౌంటింగ్ చేయండి అని చెప్పి ధర్నాలు చేస్తే అటువంటి దానికి నీ మద్దతు తెప్పనికి రాత్రి 11-12 గంటల వరకు ఆడ వెయిట్ చేసినావు. ఇది నీ సంస్కృతి, ఇది ఆ పద్ధతి. 67 ఓట్లతోటి గెలిస్తే దీన్ని రీకౌంటింగా, దీన్ని రీకౌంటింగ్ చేస్తారా? ఇది పద్ధతి మీది, ఇది సంస్కృతి నీది. ఎవరు దౌర్జన్యం చేస్తారు? కాంగ్రెస్ వాళ్ళ. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు కూడా దౌర్జన్యం చేయరు. ఈరోజు కాదు సుమా, కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తే నువ్వు గెలవవు. నిన్ను గెలిపించింది కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ చూడు, మరి నువ్వు ఎప్పుడు కూడా అదే ఫైనల్ కాంగ్రెస్ నువ్వు గుద్దిపోయినవే, అదే నీకు కథమైనట్లు. నీ రాజకీయ జీవితం ఆడికెళ్ళి పులిస్టాప్. నువ్వు ఎప్పుడు కూడా గెలవవు. మరి నువ్వు మాట్లాడేది కూడా దౌర్జన్యం, మాటికి దౌర్జన్యం దౌర్జన్యం అనేది రాకుండా ఒక సంస్కృతితో మంచి మాటలు మాట్లాడు. అది పద్ధతి ఉంటుంది. మెసేజ్ పంపించినాక ఒక మాజీ ఎమ్మెల్యేలు 10 మందిలో ఒక మెసేజ్ పోతే ఎట్లుండాలి? అరే మాట్లాడేట్టు బాగుంది భయ్ అనే కాడికి ఉండాలి, ప్రజలు రావాలి ఆ ప్రేమ. కానీ నీకు వచ్చేది ప్రతి ఒక్కటి దౌర్జన్యం దౌర్జన్యం. ఎవడు ఏడ దౌర్జన్యం చేస్తాడు చూపి నాకు ఒక్కరన్నా. ఇప్పుడు కరణ్ కోట ఉంది, గ్రామ పంచాయతీ, పెద్ద గ్రామ పంచాయతీ. మా అభ్యర్థులకు ఫోన్ చేసి భయపెట్టిస్తే నామినేషన్ వేయలేదంట. చిన్న పిల్లాడు చెప్తే ఎవరైనా వింటారా ఈ మాట? పత్రికా సోదరులు మీరే ఉన్నారు. ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఎవరికో ఫోన్ చేస్తే నామినేషన్ వేయకుండా ఉంటారా? 14 గ్రామ వార్డులు ఏకగ్రీవంగా వాళ్ళ మెంబర్లు నిలబెట్టుకునే స్థాయి లేదా? ఎవరు ఉన్న క్యాండిడేట్లు అందరు ఇంట్లో వండుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పట్టుకున్నారు? జరుగుతున్న అభివృద్ధి నేను చాలా చేసిన, 1680 కోట్ల పని చేసిన నేను అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఎక్కడున్నాయి 1680 కోట్లు? ఏడున్నాయి చూపించు ఒకసారి. ఎలక్షన్ ముంగలు వచ్చి మొత్తం ఆ బొందలగడ్డకు రాళ్ళు వాస్తాం చూడు మనం, అట్లా అక్కడక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసినావు. ఎక్కడైనా పని అయిందా? ఎన్నికల ముందు 15 రోజుల ముందు బోర్డు వేస్తావు. ఎక్కడున్నాయి నీ ప్రొసీడింగ్లు? నీ గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో నేను గ్రామానికి 50-50 లక్షలు ఇస్తున్నాను, మున్సిపాలిటీలో కోటి రూపాయలు ఇస్తాను. ఒక్క పని చూపి తాండూరు మున్సిపాలిటీలో. మరి గ్రామాల్లో చూద్దాం నాడు నేను తోలుకొని పోతా, నేను నా ఇంటరా ఎంక్వైరీ చేద్దాం. ఆ పనులు ఒకటని ఉన్నాయా? క్వాలిటీ ఉందా? రోహిత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే మాట్లాడే సంస్కృతిని మంచిగా నేర్చుకోండి. ఎందుకంటే నీవు ఉన్నప్పుడు దౌర్జన్యాలు నీవు చేసినావు. ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, గతంలో ఎక్కడెక్కడ దౌర్జన్యం చేసినావు నేను, కార్యకర్తల మీద, ఎవరైతే అపోజిషన్ ఉంటారో వాళ్ళ మీద, పోలీస్ స్టేషన్ల కాడ పోలీసులను వాడుకొని, పోలీసులను ఎట్లా వాడుకున్నావు అంటే పూరా మీ ఇంటి బానిసలేక వాడుకొని పని చేపించుకున్నారు మీరు. మేము ఆ సంస్కృతి లేదు, మా మనోహర్ రెడ్డి గారు ఆ పద్ధతిలో లేరు.
మా మనోహర్ రెడ్డి సౌమ్యుడు, గౌరవ ఎమ్మెల్యే, ఎవరిని కూడా కాదనకుండా ప్రతి ఒక్కరిని వచ్చిన వారిని మర్యాదపూర్వకంగా మాటిచ్చి పనిచేసే వ్యక్తి. అభివృద్ధి చేస్తున్నాం తప్పకుండా. ఇప్పటి వరకు 1000 కోట్ల వరకు ఫండ్స్ తీసుకొచ్చినాం. అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఇంకో 2 సంవత్సరాలు, ఒక్క సంవత్సరం ఈ సమ్మర్ పోయి నెక్స్ట్ సమ్మర్ వచ్చినంత వరకు నీ కళ్ళు జిమ్మిపోవాలి. తాండూరుకు నీవు వస్తేనే ఎట్లొస్తావు అనేది. నీవు హైదరాబాద్కి వెళ్ళి తాండూరుకు వస్తే నీ రోడ్డు పరిస్థితి ఏంది? 5 సంవత్సరాలు నీవు ఉన్నావు, మరి ఏం చేసినావు ఆ రోడ్డు? ఒక్క రోడ్ హైదరాబాద్ తాండూరు రోడ్ చేపించడానికి శాతకాలే. ఇక నీ మాట్లాడేది ఏమున్నది పెద్ద పెద్దగా? నీవు తెచ్చిన కల్చరు ఈ తాండూరు కల్చర్నే మార్చేసింది. మార్చేసినందుకే నిన్ను తరిమి కొట్టిండ్రు. మళ్ళొక్కసారి ఏదో నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి నోటికి వచ్చినట్లు మాట్లాడితే తాండూరు ప్రజలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఊరుకుండేది లేదు. ఖబర్దార్.
మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి మాట్లాడుతూ, మీ కుటుంబం మొత్తం ప్రచారం చేస్తే సొంత ఊర్లో 60 ఓట్లతో గెలిచారు. 70 మంది కండువాలు వేసుకున్నారు. మా ఎమ్మెల్యే 100 మందిని తీసుకువస్తాడు. ఎమ్మెల్యేగా నిలబడాలంటే భయపడేలా మా సార్ రాయలసీమ వాళ్ళ దగ్గర పని చేయలేదు. మీది రాయలసీమ, మరో 6 నెలల్లో అభివృద్ధి చెందుతుందని చూసి మీరు భయపడతారని అన్నారు.
ఒక 60 ఓట్లతోన గెలిపించుకున్న ఒక సర్పంచ్ని. ఎందుకొరకంటే అక్కడ ఇద్దరిద్దరు నిలబడడం వలన మా ఎమ్మెల్యే గారు అక్కడ పోయి ప్రచారం చేయలే. దారాసింగ్ మావోడే, బాలరెడ్డి మావోడే అనే లెక్కల ఇద్దరు మావోళ్ళే అని చెప్పి బషీరాబాద్ పోయి మా ఎమ్మెల్యే గారు ప్రచారం చేస్తే అందులో మళ్ళా 10, 15 మా సర్పంచ్లే. కొన్ని ఓట్ల తేడాతోన. మీ సొంత ఊళ్ళో 60 ఓట్లతోన ఓట్టుకుంటావా? మీ ఇంటి అందరూ ప్రచారం చేసి ఒక్క పారి గాడొక్కటే తాను చూసుకో, ఇంత దూరం రాకు తాండూరు టౌన్ వరకు, మీ సొంత ఊళ్ళో చూసుకో. 60 ఓట్ల మీ ఇంటి అందరూ ప్రచారం చేస్తే 70 అంటున్నావు. రేపు 70 మంది సర్పంచ్ల కండువాలు వేసుకొని రా, రోడ్డు మీదకి రా. మేము 100 పైన తెస్తామా లేదో మా ఎమ్మెల్యేకి లెక్క వచ్చో లేదో చూపిస్తాం. నీవు లెక్క తప్పినావు. మా ఎమ్మెల్యేకు ప్రతి తండలా ఏ మనిషి ఏ లీడరు ఎవరు ఎవరున్నారు అనేది చెప్తారు. నీవు మర్చిపోతున్నట్టున్నావు. ఆ సౌత్ ఆఫ్రికా, దుబాయ్ పోయి ఎక్కడెక్కడో పోయి మా కార్యకర్తల్ని మర్చిపోతున్నావు నువ్వు. మా ఎమ్మెల్యే గారు వారంలో 4 రోజులు తప్పితే 3 రోజులు తాండూరు అంటారు. మొన్న ఎలక్షన్లో ఏ క్యాండిడేట్ గిట్ట ఇట్లుండరు, ఏ ఎమ్మెల్యే గారు గిట్ట. ఈయన్నే ఉండి లోకల్ నుండి ప్రతి సమస్య సాల్వ్ చేసుకుంటూ కార్యకర్తలకు సమన్వయం చేసుకుంటూ తీసుకెళ్ళి పెట్టము. మేము ఎవరి బిజినెస్ ఏదో చెప్పినా నువ్వు స్టోన్ గురించి దాని గురించి. మా ఎమ్మెల్యే సాబ్ అట్లా మాట్లాడడు. నీకు వస్తుంది, నీవు చేసిన ఆ దౌర్జన్యాలన్నీ. నీవు కాంగ్రెస్లో గెలిచిపోయి నువ్వు ఆడ కూర్చొని నీకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిందా?
అవి బల్పు మాటలు ఊరికే ఎందుకు చెప్పుకుంటున్నావు? కాంగ్రెస్ దొంగలు, కాంగ్రెస్ దొంగలు. కాంగ్రెస్కు ఇక్కడ కంచుకోట. ఇంతకుముందు అప్పుబాయి చెప్పిండు, కాంగ్రెస్ అంటేనే తాండూరు కంచుకోట అని. మేము ఎప్పుడైనా ఇద్దరిద్దరు అప్పుడైనా మారాలి, ఇద్దరు కొట్లాడేందుకు మహేందర్ రెడ్డి వచ్చిండు. మేము ఒక్కరం కొట్లాడటం అంటే ఏ పార్టీకి ఇక్కడ సీటు లేదు. రేపు మనోహర్ రెడ్డి గారు నిలబడితే తాండూరులో ఏ వ్యక్తి అయితే ఎమ్మెల్యే అయ్యాలంటే భయపడాలి. ఎవరైతే ఎమ్మెల్యేకి నిలబడాలంటే అదే ఎప్పుడు మనోహర్ రెడ్డి అరే ఏం చేస్తుండు ఏం చేస్తుండు అని కలలు రావాలి. తప్పుడు రాయలసీమ రాయలసీమ అంటే మా సారోళ్ళు రాయలసీమ దగ్గర పనిచేయలే, మీకు సంబంధించిన వాళ్ళు రాయలసీమ దగ్గర పనిచేసిండ్రు. అవి మడ్డాలు రా గిడ్డాలు రా అవి ఏమంటుండవు చూడు, అవన్నీ మేమేం చేయలేము, మీరు చేస్తున్నారు అవన్నీ. కొద్దిగా నిదానం ఉండి సామరస్యంగా ఎందుకు టెంప్ట్ పడతావు? ఎమ్మెల్యే ఎలక్షన్ చాలా మూడు సంవత్సరాలు ఉన్నది, 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక 6 నెలలు 8 నెలల లోపల మేము పనిచేసి మా ఎమ్మెల్యే పనిచేసి చూపిస్తే మీరు నిలబడాలంటే ఇక వేరే నియోజకవర్గం చూసుకోవాలి. ఇక్కడ మీకు లేదు సీటు, బాగా యాద పెట్టుకోండి. మీకు ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలు లేవు, నిలబడాలంటే భయపడాలి.
కాంగ్రెస్ నాయకులు పట్లోల నరసింహులు మాట్లాడుతూ రోహిత్ రెడ్డికి ఫోబియా వచ్చిందని, నిద్రలో కూడా భయపడుతున్నాడని, మీ హాయంలోనే దాడులను ప్రోత్సహించారని అన్నారు.
రెండు రెండు ఇద్దరు అభ్యర్థులు కాంగ్రెస్ వారే నిలిస్తే కూడా మా అభ్యర్థులకు ప్రచారం చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఎందుకంటే ఆయన పెట్టుకోలేదు అభ్యర్థులని. ముఖ్యంగా మేజర్ క్వార్టర్లో బషీరాబాద్లో ఆయన అభ్యర్థినే పెట్టుకోలేదు, మొంబాపూర్లో అభ్యర్థినే పెట్టుకోలేదు. ఇద్దరు కూడా మొంబాపూర్లో కూడా ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులే. నిర్మల్పూర్ పంపిస్తామని చెప్పడం, నిన్ను పంపించింది ఆల్రెడీ. గోల్డ్ మైనింగ్ అని సౌత్ ఆఫ్రికా పోతున్నావు, దుబాయ్ పోతున్నావు, చేసుకో. 100 కోట్లు కాదు 200 కోట్లు పెట్టి మళ్ళీ ఇలా ప్రజల సమక్షంలో తెలిసిన అభ్యర్థులని ఈరోజు నా పార్టీ వాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా నువ్వు మాట్లాడుతున్నావు. సర్పంచ్లకు మీరు జూటా ప్రొసీడింగ్లు ఇచ్చి వాళ్ళని ఎలక్షన్ ముందులో వర్కులు చేపించి వాళ్ళ వర్కులని చేసిన తర్వాత బిల్లులు రాని పరిస్థితిలో ఈరోజు మనోరెడ్డి దగ్గరకు వస్తే ఆ సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తుల బిల్లులు ఇప్పించిన ఘనత మనోరెడ్డికే దక్కుతుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు పోలీస్ స్టేషన్ కేసులు అంటున్నారు, ఏ పోలీస్ స్టేషన్ల కేసులు అయినా చెప్పాలని ఈ మీడియా ద్వారా కోరుతున్నాను. ఒక మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ క్యాండిడేట్లు పోలీస్ స్టేషన్లోనే కుర్చీలు వేసుకొని సెటిల్మెంట్కు పాల్పడిన ఘనత నీకు దక్కుతుంది. డ్రగ్స్ మాఫియాని పోషించిన ఘనత తాండూరులో నీకే దక్కుతుంది.
మీలాగా దౌర్జన్యాలకు గతంలో ఒక మురళీగౌడ్ని ఇంటిపై దాడి చేసిన ఘనత మీకే దక్కుతుంది. అలాగే ఒక సొంత పార్టీలో ఉన్నటువంటి మందన్గౌడ్ అశోక్ని పోలీస్ స్టేషన్ సమీపాన కొట్టి, పోలీస్ స్టేషన్ గోడలెక్కి కొట్టిన ఘనత నీ పార్టీ నాయకులు, రౌడీలు అంటే నీ వద్ద ఉన్నారని తాండూరు జనాలకు తెలుసు. కాబట్టి పెట్టి మనోహర్ రెడ్డి పేరు తీయకండి. డెవలప్ చేయాలంటే మనోహర్ రెడ్డికి సహకరించి నీ దగ్గర గెలిచిన సర్పంచ్లను కూడా సహకరించి గ్రామాలని అభివృద్ధి చేయాలని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తున్నాను.
గోవింద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ ఓడిపోయి జీర్ణించుకోలేక విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. ఎందుకంటే మేము మా మద్దతుదారులతో 100 మందిని మీరు ఎక్కడ తాండూరు నడి చౌరస్తాలో ఎక్కడ తీసుకురమ్మన్నా కండువాలేసి తీసుకొని వస్తాం మా 100 మంది కాంగ్రెస్ సర్పంచులు. మీరు కూడా ఏ ప్లేసు ఏ టైం చెప్పండి, అది మేము తీసుకొస్తాం. ఇసుక గురించి చెప్తున్నారు. గత హయాంలో తాండూరు వాగులో మొత్తం ఇసుక ఖాళీ అయిన చరిత్ర మీ బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు ప్రశాంతంగా ఈరోజు ఏ పోలీస్ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ చూడండి, ఏ పోలీస్ స్టేషన్లో చూడండి లా అండ్ ఆర్డర్. గత మీ 10 సంవత్సరంలో ఫస్ట్ 2 సంవత్సరంలో ఎంత చరిత్ర ఉంది. మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో వచ్చింది. ఈరోజు ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారంటే ఒక మనోహర్ రెడ్డి అన్న గారితో అని కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా ఇక్కడ నుంచి రాసి పెట్టుకో, ఒక మనోహర్ రెడ్డి ఉన్నంత వరకు తాండూరులో కాంగ్రెస్ పార్టీ తప్ప, కాంగ్రెస్ జెండా తప్ప ఏరే జెండా ఎగరదని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఆయన అధికారం పోయిందనే అధికార దాహంతో విచక్షణ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడం జరిగింది. దాన్ని తీవ్రంగా యువజన కాంగ్రెస్ తరఫున మేము ఖండిస్తున్నాము. గత ఎమ్మెల్యే ఎలక్షన్ నుంచి మొదలు పెడితే ఎంపీ ఎలక్షన్ వరకు వాళ్ళ పార్టీని జీరో చేసినాం, సున్నాకి మాత్రమే పరిమితం చేసినాం, 0 సీట్లకు. అదే మళ్ళీ ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా రిపీట్ అవుతుందని చెప్పేసి ఆయన భయంతో ఏం మాట్లాడాలో అర్థం కాక ఆయన ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడుతున్నాడు. అయితే అదే సేమ్ రిపీట్ ఎమ్మెల్యే ఎలక్షన్ నుంచి ఎంపీ ఎలక్షన్ జీరో ఎలా చేసినాము, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ నుంచి రేపు బీఫామ్ ఇవ్వబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా సున్నాకు పరిమితం చేస్తామన్న భయంతో ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. దీన్ని యూత్ కాంగ్రెస్ తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము.